TV four Telugu news కి స్వాగతం. డాక్టర్ ఏవి సుబ్బారెడ్డి మదనపల్లె హార్స్లీ హిల్స్ లో జరిగే ఆపనా రాష్ట్ర సదస్సు కోసం అందరికీ ఆహ్వానం. డాక్టర్ ఏవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఆహ్లాదకరమైన హార్స్లీ హిల్స్ నందు ఆదివారం ఉదయం నుండి సాయంకాలం వరకు మంచి వసతులతో కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమానికి రాయలసీమలో ఉండే డాక్టర్లందరూ తమ పేర్లు నమోదు చేసుకుని డాక్టర్ ఏవి సుబ్బారెడ్డికి శుభాకాంక్షలు తెలపవలసిందిగా మరియు ఈ రా- ఈ వైద్యారోగ్య శాఖ మంత్రి పాల్గొంటున్న కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కేవలం ఐదు వందల రూపాయలకు మంచిన భోజనం మరియు ఏపీ మెడికల్ కౌన్సిల్ నుంచి రెండు క్రెడిట్ అవర్స్ ఇస్తామన్నారు. ఈ కార్యక్రమం ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంకాలం ఆరు గంటల వరకు హార్స్లీ హిల్స్, అన్నమయ్య జిల్లా మదనపల్లె నందు జరుగుతున్నందుకు మరియు దేశ నలుమూలల నుంచి వచ్చే డాక్టర్లు వారి సందేశాలు వివరించవలసిందిగా కోరారు. ముఖ్యంగా డాక్టర్ దామోదరం, డాక్టర్ విద్యాసాగర్ లాంటి ప్రముఖ డాక్టర్లు విచ్చేసే యువ డాక్టర్లకు మంచి అకాడమిక్ సందేశాన్ని ఇస్తారని, చల్లటి ప్రదేశంలో ఈ వేసవి నందు అందరూ స- సేద తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు.
వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉండేటటువంటి ఈ ఆధ్యాత్మిక నగరమైనటువంటి తిరుపతిలో ఈరోజు వైద్యో నారాయణ హరి అనేటటువంటి దాంతో మరి వైద్య రంగంలో ఉండేటటువంటి అప్నా తిరుపతి శాఖ పదవీ బాధ్యతల స్వీకారం సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి ఈ కార్యక్రమంలో మరి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి వేదిక ముందున్నటువంటి సీనియర్లు మరియు నా సహచర వైద్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. పెద్దలందరూ కూడా సమస్యలన్నీ కూడా మాట్లాడారు. ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే తిరుపతిలోనే నేను ఎస్వి జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుకున్నాను. తర్వాత వన్ ఇయర్ వెటర్నరీ చేశాను. అందులోనూ మరి పెద్దలందరూ కూడా మన ఇంతవరకు చాలాసార్లు మన ఎమ్మెల్యే గారి గురించి వింటూ ఉన్నాం. సమస్య ఏది తీసుకెళ్ళినా కూడా ఒక సకారాత్మకమైనటువంటి దృష్టితో పూర్తిగా అనలైజ్ చేసి మరి ఒక పాజిటివ్గా స్పందించేటటువంటి మన ఎమ్మెల్యేని ఈరోజు మన సమస్యలు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలవడం, వారి ముందు మన సమస్యలను పెట్టి ఆ సమస్యల సాధనలో వారి సహాయ సహకారాలు అందించడానికి మనమందరం కూడా మరి అటువంటి ఎమ్మెల్యే గారు ఉన్నారు. అదేవిధంగా.